రైతులను నిండా ముంచిన భారీ వర్షాలు. గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల వల్ల రైతాంగం తీవ్ర నష్టంలో చిక్కుకుంది. నారుమళ్ల దశలో భారీ వర్షాలు కురవటంతో నారుమళ్లు నీట మునిగాయి. నారుమళ్లు కూలిపోవటంతో రెండుసార్లు వేయవలసి వస్తుందని కొంతమంది రైతులు అంటున్నారు. నీట మునిగిన నార్మళ్లను రక్షించుకునేందుకు కొంతమంది గుల్లలు వాడుతుండగా మరికొంతమంది ఇంజన్లను వాడుతున్నారు. ఇంజన్ల రోజుకు 1000 రూపాయల అదనపు ఖర్చు అవుతుందని వీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని వీరు కోరుతున్నారు.
నా పేరు ఎస్ సుబ్బారావు అండి. నేను 14 ఎకరాల వ్యవసాయం చేస్తున్నానండి. రోజు భారీ వర్షాల వల్ల రోజుకి ఇంజిన్ వేస్తుంటే 1000 రూపాయలు అవుతుందండి. ప్రభుత్వం తరపు నుంచి మాకు ఏమైనా ఆదుకోవాలని కోరుతున్నామండి.
నా పేరైతే బరువు సీనండి. నేను అయితే కౌలుకి చేస్తున్నానండి. ఒక 8 ఎకరాలు చేను అయితే 3 రోజులు అవుతుందండి ఊడ్చి. మొత్తం ముంపు వచ్చేసి మునిగిపోయిందండి వర్షం అండి. ఇంజిన్ పెట్టి తోడుతున్నాను, రోజు 2000 అవుతుందండి. అయినా పైన కూడా తేరా పోవట్లేదండి. దీని మీద పరిచయం తీసుకుంటారని చూస్తున్నాను.